పరిరక్షణ కొరకు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు చేపట్టినటువంటి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణకు సంఘీభావం తెలపడానికి వారు ముందుకు వచ్చినందుకు మరి కాంగ్రెస్ పార్టీ శాసన
ఇప్పుడు.
తర్వాత ఉంటది, అందరికీ కూడా అవకాశం కల్పించబడుతుంది. ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి.
సభ ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో నిర్వహించుకోవాలి. ఆ నిర్వహించుకోవటానికి కావలసినటువంటి వాతావరణాన్ని కల్పించే బాధ్యత సభాపతి మీద ఉంటుంది. ప్రజాస్వామ్య పద్ధతుల్లో సభ జరగటానికి అధికారాన్ని చెలాయించాలి కానీ ప్రజాస్వామ్యమే దెబ్బతినే విధంగా ఎట్టి పరిస్థితుల్లో సభ మర్యాదలు, నియమాలను ఉపయోగించటం అనేది మంచి పద్ధతి కాదు. ఇంతకు మించిన తీవ్రమైన చర్య ఏదన్నా తీసుకోవాలనుకుంటే అప్పుడు స్పీకర్ తీసుకోవచ్చు, కానీ ఆ చర్య స్పీకరే తీసుకోవటానికి వీల్లేదు. ఎథిక్స్ కమిటీనైనా సంప్రదించాలి, లేకపోతే సభ సభనైనా మొత్తాన్ని కలిపి సభను భాగం చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి సమస్య తలెత్తినప్పుడు ఎథిక్స్ కమిటీ వేసింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులను రద్దు చేసిండ్రు. రేపు పార్లమెంట్లో కూడా స్పీకర్ ఇట్లనే తీర్మానం చేసి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మేము కూడా డిస్మిస్ చేసేస్తాం, సభ్యత్వంకి రద్దు చేస్తామంటే దీని విషయంలో ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మేము చెప్తా ఉన్నాం, పునరాలోచన చేయాలి.